నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. లిటిల్ ఫ్లవర్ ఉన్నత పాఠశాలలో తల్లికి వందనం కార్యక్రమం. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని లిటిల్ ఫ్లవర్ ఉన్నత పాఠశాల నందు తల్లికి వందనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తల్లిదండ్రులకు పాదాభివందనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తించడం ఇటు తల్లిదండ్రులకు అటు పాఠశాలకు ఎంతో గర్వకారణమని, అలాగే చదువుల తల్లి సరస్వతి మరియు పిల్లల కన్నా తల్లిదండ్రులకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం గర్వించదగ్గ విషయమని ఈ సందర్భంగా పిల్లలను వారి తల్లిదండ్రులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ నాగేశ్వరరావుతో పాటు డైరెక్టర్ డాక్టర్ వెంకట వేదవ్యాస్ ఎంబీబీఎస్ మరియు హెడ్ మాస్టర్ ఉమాదేవి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పనిచేశారు ఒక ఐదారు సంవత్సరము గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయమ్మా. మా స్కూల్లో పనిచేస్తూ ఉన్న టీచర్లకి ఇద్దరికి వెటర్నరీ హాస్పిటల్లో సచివాలయంలో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళిద్దరికి చిన్న మా స్కూల్ తరఫున చిన్న సన్మానం.
నిదానంగా మీ అమ్మగారి కాళ్ళు నిదానంగా కడిగి పసుపు కుంకుమ పెట్టండి. నిదానంగా కడిగి మీ కాళ్ళు పూజించి పసుపు కుంకుమ పెట్టండి. పసుపు కుంకుమ పెట్టేసి దండం పెట్టుకోండి. మీ తల్లిదండ్రులు.
కాళ్ళు ఆ బాబు ఏడి? ఏ పాప, మీ పిల్లలకి ఆశీర్వదించండి. కర్మ పాప.